Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 7 డిసెంబరు 2025 ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, పెదవి అధరం. 1 నిలువు, అత్రి మహర్షి భార్య అనసూయ. 2 నిలువు, లోనికి దయచేయండి రండి. 13 అడ్డం, వేరు చేసేది కత్తెర, కలిపి కుట్టేది సూది. 8 అడ్డం, 12వ నెల డిసెంబరు. 9 నిలువు, 100 పరుగులు సెంచరీ. 17 అడ్డం, క్షమించండి సారీ. 14 అడ్డం, వణికించేది చలి. 3 నిలువు, పిండితో నూకలతో వండేది అంబలి. 3 అడ్డం, దోసిలి అంజలి. 4 నిలువు, డేమ్ చేరిస్తే ప్రమాదం డేంజరు అని ఇక్కడ ముందు డేమ్ అనే అక్షరం చేరిస్తే డేంజరు అని వస్తుంది. 5 అడ్డం, ముందు 6 నిలువు చూద్దాము. 6 నిలువు, శబ్దం రవం లేదా రావం, ఇక్కడ రవం అని వస్తుంది. 5 అడ్డం, నిబంధన లాంటిది మేరా. మేరా అంటే నిబంధనము అని అర్థం. 11 అడ్డం, వక్రం వంకర. 7 నిలువు, మద్యం సుర. 12 నిలువు, చెవులకింపు. చెవులకింపు అంటే కర్ణపేయం అని.
చెవులకు ఇంపు అంటే కర్ణపేయం. 19 అడ్డం వేరే నామధేయం మారుపేరు. 16 నిలువు పెళ్లి కాని యువతి కుమారి. 20 నిలువు అప్పే రుణమే. 23 అడ్డం కళ్యాణం పరిణయం. 15 అడ్డం అన్నకణం మెతుకు. 10 నిలువు బిడ్డలు సంతు. 15 నిలువు సోపానాలు మెట్లు. 18 అడ్డం పెనం మీద వేసేది ఆ విధంగా అట్లు. 18 నిలువు అమెరికాలో ఒక రాష్ట్రం అలబామా. 22 అడ్డం మేకు చీల లేదా శీల. శీల వస్తుంది లేదా చీల, చీల అని కూడా అంటాము, చీల లేదా శీల. 27 అడ్డం బాసతో దాసి బానిస. 23 నిలువు ఆకుల రసం పసరు. 17 నిలువు కృష్ణుడి అనుయాయి సాత్యకి. కృష్ణుడి అనుయాయి అంటే సాత్యకి. 21 అడ్డం అసంపూర్ణ సత్యం అంటే సత్యం అసంపూర్ణమైంది అంటే లాస్ట్ అక్షరం తీసేస్తే సత్యము, సత్యములో లాస్ట్ అక్షరం తీసేస్తే సత్య అని వస్తుంది, అసంపూర్ణం అవుతుంది అప్పుడు. 25 అడ్డం 1000 గ్రాములు కిలో.
26 నిలువు మెటల్ లోహం. 31 అడ్డం ఆర్భాటం హంగామా. 32 నిలువు కత్తి దెబ్బకు అయినది గాయం లేదా ఘాటు. గాయం రాసుకోవచ్చు లేదా ఘాటు, గాయం లేదా ఘాటు. 33 అడ్డం నైరుతి అక్షరం కోల్పోతే ధ్వని. రుతి, మొదటి అక్షరం తీసేస్తే రుతి అని వస్తుంది. రుతి. 34 నిలువు గజిబిజి తికమక. 39 అడ్డం ఖడ్గం కరవాలం. 35 నిలువు పగడం ప్రవాళం. 35 అడ్డం ముగింపు లేని ప్రగతి. ప్రగతి అనే పదంలో లాస్ట్ అక్షరం తీసేస్తే ప్రగ. 28 నిలువు వేపుడు చట్టి మంగళం. మంగళం. 46 అడ్డం చూడం కణం. 47 నిలువు యశోద భర్త నందుడు. 52 అడ్డం దుర్మార్గుడు దుష్టుడు. దుష్టుడు. 48 నిలువు వ్యవధి గడువు. 51 నిలువు లోపల లోన. 54 అడ్డం నరుడు మానవుడు. 38 నిలువు లెఫ్ట్ ఎడమ.
42 అడ్డం కండ ఊడి వచ్చేలా కుట్టే చీమ. కండచీమ అంటే గండు చీమ అని ఇక్కడ కండచీమ అని కూడా అంటారు. కండచీమ అంటే గండు చీమ అని అర్థం. 42 నిలువు మారు వేషంలో ధర్మరాజు కంకుడు, కంకుభట్టు అని కంకుడు. 45 అడ్డం అమ్మ నుదుట బొట్టు కుంకుమ, కుంకుమ. 45 నిలువు వెంట్రుక రోమం కుంతలం. 50 అడ్డం అక్కడున్నవాడు అతడు. 50 నిలువు ఇది కాదు అది. 53 అడ్డం భద్రం కుశలం పదిలం. 29 అడ్డం సొమ్ము పైకం. 24 నిలువు తమరి మీద, తమరి మీద అంటే మీపై, మీపై. 30 నిలువు చేను చుట్టూ రక్షణ కోసం వేసేది కంచె. 36 అడ్డం కర్ణం చెవి. 41 అడ్డం కరెన్సీ కాగితాలు నోట్లు. 37 నిలువు ప్రేక్షకుల్ని అలరించడానికి ఉద్దేశించిన ప్రదర్శన వినోదం. 43 అడ్డం విపత్తు యాక్సిడెంట్ ప్రమాదం. 44 నిలువు మాత్రిక మూడింట రెండొంతులు. మాత్రిక అనే పదంలో రెండు అక్షరాలు రాయాలి, మాత్రి. 49 అడ్డం భూమి ధాత్రి.
40 నిలువు అంతగా ప్రాముఖ్యం లేనిది అప్రధానం. అప్రధానం. అడ్డం నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.